ఓ రేవంత్ వాళ్ళ డాడీతో ఆర్చిపోతాడట. మేము స్కూల్కి వెళ్తున్నాము. రోహిత్కి ఈరోజు రోహిత్ క్లాస్లో, సారీ, రోహిత్ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది. సో మేము స్కూల్కి పోతుంటే రేవంత్ వస్తాడట, చూడండి. ఏ రేవంత్, ఎటు వస్తావు నువ్వు? నువ్వు వస్తావా? రోహిత్, ఏం చేస్తున్నావు? రేవంత్ని తీసుకుపోన్నా మరి? రేవంత్ కూర్చో, మేము స్కూల్కి వెళ్ళేసి అన్న రిపోర్ట్ తీసుకొని వస్తాం. ఓకే, అన్నతో ఆడుకో.
ఓకేనా?
ఓకేనా రేవంత్?
ఇంకా ఇక్కడైతే మేము స్కూల్కి వెళ్తున్నాము. స్కూల్కి వెళ్తున్నామని చెప్పాం కదా. సో వర్షము అసలు ఫుల్ వర్షం అనమాట, అసలు తగ్గట్లేదు. దాదాపుగా 4-5 డేస్ అవుతుంది, పడుతూనే ఉంది కంటిన్యూస్గా. అసలు ఇట్లా బయటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు చాలా కష్టం అవుతుంది కదా ఈ వర్షం వల్ల. సో మా సార్ కూడా ఆఫీస్కి అయితే వెళ్ళలేదు, వర్షం బాగా ఉంది అని చెప్పేసి. సో ఇక్కడైతే స్కూల్కి వచ్చేసినాము. ఇంకా స్కూల్లో కూర్చున్నాం అనమాట, వెయిట్ చేస్తున్నాము. సో అక్కడ వేరే పేరెంట్స్ ఉన్నారు. సో వాళ్ళది అయిపోయేదాకా వెయిట్ చేసి ఇక ఇంటికైతే వచ్చేస్తున్నాము. చూడండి, ఇక ఫుల్ వర్షం అంటే వర్షము, గొడుగు పట్టుకున్నా కూడా తడిచినామన్నమాట కొంచెం కొంచెం. సో ఇక మొత్తానికి ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇక రోహిత్ రేవంత్ వాళ్ళు అయితే ఇక చాలాసేపు అయిందని చెప్పేసి కాల్స్ చేస్తున్నారు ఇద్దరు. రోహిత్ ఏమైంది ఇంతసేపు అని చెప్పేసి ఇక ఇప్పుడే ఇంట్లోకైతే ఎంటర్ అయిపోయినాం. ఇది వచ్చేసి మా హౌస్ అనమాట.
నువ్వు దొరికినప్పుడే నీతో వీడియోలు తీసుకోవాలి.
మా సార్ అడుగుతున్నారు, ఈ వర్షంలో కూడా వదలవని వీడియోస్, అయ్యో అని ఇట్లా నవ్వుతున్నారు అనమాట. మరి మా సార్ దొరికినప్పుడు వీడియోస్ తీసుకోవాలి కదా, అసలు సరిగ్గా దొరకరు వీడియోల వరకు. అందుకని చెప్తున్నా, మీరు దొరికినప్పుడే మీతో వీడియో తీసుకోవాలి, లేదంటే మీరు మాకు దొరకరు కదా అని చెప్పేసి అలా. ఇక సరే సరే మరి చెప్తే ఏముంది, చూస్తాను కదా వీడియో తీసుకుంటా అంటే వెయిట్ చేస్తా కదా అంటున్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక పక్కన పిల్లలు ఇద్దరు కూర్చున్నారు కదా, వాళ్ళు వచ్చేసి పక్కన పిల్లలు అనమాట. వాళ్ళ మమ్మీ డాడీ పేరెంట్ మీటింగ్కి వెళ్ళారు. సో పిల్లలు వర్షంలో ఎందుకని మా ఇంట్లో కూర్చున్నారనమాట, రోహిత్ స్కూలే. ఇక ఇక్కడ వచ్చేసి ఈరోజు మ్యాథ్స్ ఎగ్జామ్ అయిందనమాట. సో అది ఎట్లా రాశాడు ఏంటి అనేది ఇక రోహిత్ చూపిస్తున్నాడు. అన్నీ బాగా రాశాడట, ఏదో ఒక దగ్గర మిస్టేక్ పోయింది, కానీ ఆ మిస్టేక్ ఏంటి అనేది అడుగుతున్నాడు. అడిగితే రోహిత్ చెప్తున్నాడు, నేను ఇట్లా చెయ్యాలి, ఇట్లా చెయ్యలేదు అని చెప్పేసి. సో అలా ఇక రోహిత్ స్టడీ అయితే కొంచెం కవర్ అవుతున్నాడు. చాలా బాగా అనిపించింది స్కూల్ కూడా.
హాయ్ హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. నేనైతే టీ పెట్టేసిన, బయట ఫుల్ వర్షం పడుతుంది, ఫుల్ చల్ల చల్లగా ఉంది. మేమైతే రోహిత్ పేరెంట్స్ మీటింగ్ ఉంటే అయితే స్కూల్కి అయితే వెళ్ళేసి వచ్చినాం.
ఇక రోహిత్ని కూడా తీసుకెళ్ళాలి, కానీ ఇక ఇంట్లో రేవంత్ ఒక్కడు ఉంటాడు కదా, అందుకని రోహిత్ నుంచేసి నేను మా సార్ అయితే వెళ్ళినాం అనమాట.
మీ బయాలజీ టీచరా అతను మాతో వచ్చింది. మీ తెలుగు టీచరు హిందీ టీచర్ ఉన్నారు.
సో పేరెంట్స్ మీటింగ్ వెళ్ళినాం, చాలా బాగా అనిపించింది.
హిందీ టీచర్ లేదు, మీ దాంట్లో ఒక మార్క్ తగ్గింది.
స్కూల్ అయితే ఇంప్రూవ్మెంట్ ఉంది. మా రోహిత్ పర్ఫార్మెన్స్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది, చాలా బాగుంది, సూపర్, చాలా బాగుంది.
5 మార్క్స్ క్వశ్చన్స్ ఉన్నాయి ఫస్ట్. ఉన్నది ఒకటి నువ్వు అన్నీ రాసినా కానీ ఒక మార్క్ మిస్ చేసింది చేయించింది మేడం.
సో ఇప్పుడైతే
అది టీచర్ పంపించి
టీ తాగుదాం.
అది చేసి
తెలుగు టూ టైమ్స్ మార్చేసి
టీ తాగిర్రా మీరందరూ?
చెప్పిండు మేడం, చెప్పిండు, వాడు కూడా చెప్పిండు, మీ క్లాస్ టీచర్ రన్ చేసేదని చెప్పిండు.
మా తెలుగు
బయాలజీ సార్తో మాట్లాడినా, ఫిజిక్స్ మేడం, ఫిజిక్స్ కదా మేడం, అదే ఫిజిక్స్ కదా మేడం ఎవరు కానీ బయాలజీ సార్
రేవంత్కి అయితే పాలు పోయాలి. రేవంత్ పాలు పోసి పాలు పెడతాం. రేవంత్ కూడా పాలు పోసి నెక్స్ట్ రోహిత్ ట్యూషన్ పంపించాలి.
లోకల్లో మేడం.
మళ్ళీ నైట్ వంట చేయాలి, కర్రీ చేయాలి, నైట్ కూడా వంట చేయాలి, కర్రీ చేయాలి, అన్ని పనులు ఉన్నాయి.
మ్యాథ్స్ ఇంప్రూవ్ అయింది అంటే అదే మేడం కొంచెం మీ కండక్ట్ మంచిగా వచ్చినాయి.
సో మెల్లిగా ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే చేసేసుకుందాం. రోహిత్
అటువంటి షాట్ కొట్టినాడు పోయి దాన్ని దాటి కింద పడ్డాడు.
ఏ రేవంత్, వీళ్ళు ఆడడమేమో కానీ రేవంత్ అల్లరి ఎక్కువ ఉంటుంది. అయ్యా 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 అయ్యా.
అడ్డం అడ్డం అసలు ఏమని ఈ హడావుడి ఎక్కువైతే.
జంకురా అవుట్.
ఓ ఓ డబుల్ జంప్ చేసుకున్నారు.
బ్యాటింగ్ చేయాలి ఇక.
దొంగ కొడుతున్నావు. కొట్టిండు.
అయ్యా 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 అయ్యా. అరే ఇది జరిగిందా?
రేవంత్,
ఇక్కడ
రేవంత్ చూడండి మంచిగా వాళ్ళు క్రికెట్ ఆడుతుంటే ఈయన ఎంజాయ్ చేస్తుండు, ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ చేస్తుండు వాళ్ళు క్రికెట్ ఆడుతుంటే. ఎంతో ఏమో కదా కదా రేవంత్, ఎంజాయ్ బాబు, ఎంజాయ్ బాబు.
నార్మల్ ఉండదు.
రేవంత్ ఇటు రేవంత్
అక్కడ అక్కడ వీడియో తీసిన సిగ్నల్
రా, ఆగమాగం అవుతున్నాను, బయట తీసుకొచ్చినాం చూడండి రేవంత్. వాళ్ళందరినీ చూస్తున్నారు.
దమ్ దమ్ చేసాను, దమ్ దమ్ ఒకటేనా?
కొట్టు అన్నాను, కొట్టు కొట్టు కొట్టు.
ఇక్కడ చూడండి రేవంత్ని ఎంత వెనక్కి కూర్చోబెట్టినా కూడా మళ్ళీ ముందుకెళ్ళి ముందుకెళ్ళి కూర్చుంటాడు. ఇంకా నేను ఎప్పుడు ఎట్లా ఏదో ఒక పని చేసుకుంటూ రేవంత్ని కనిపెట్టుకుంటూ ఉంటా అన్నమాట. ఎందుకంటే ఊరికే కాళ్ళతో వెనక్కి అంటుంటాడు, ఆ కింద షెల్ఫ్ ఉంది కదా, షెల్ఫ్లో కాలు పెడుతూ ఉంటాడు. కానీ బ్యాలెన్స్ చేసుకుంటాడు, అసలు కింద పడడు. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత కింద అసలు పడలేదు ఇంతవరకు కూడా, చాలా బాగా బ్యాలెన్స్ చేసుకుంటున్నాడు. దేవుడి దయ వల్ల అంత మంచిగా జరుగుతుంది. సో ఇలాగే మంచిగా ఉండాలి, బాగా జరగాలి అని చెప్పేసి ఉన్న వరకు ఆరోగ్యంగా ఉండాలి, ఉన్న వరకు చికాకులు టెన్షన్స్ లేకుండా ఉండాలని అయితే కోరుకుంటున్నా. చాలా బాగుంది హౌస్ అయితే. ఇక లాస్ట్ హౌస్లో అయితే చాలా చాలా పడేది, రోజుకు 3 సార్లు అన్న పడేది రేవంత్. కాకపోతే ఇట్లా మంచిగా ముందుకెళ్ళి కూర్చొని టీవీ చూడడం వల్ల పడట్లేదు. చాలా హ్యాపీగా ఉంది నిజంగా. కొన్ని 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 ఇళ్ళ ప్రభావాలు కూడా ఉంటాయని అనిపిస్తుంది నాకు. ఇళ్ళ ప్రభావాలే కానీ మన టైం బాగాలేకపోతే కొన్ని సిచ్యువేషన్స్ అలా జరుగుతాయి, దానికి మనం ఏం చేయలేము. నిజంగా బ్యాడ్ సిచ్యువేషన్స్ అంటే లాస్ట్ 1 ఇయర్ నాది చాలా అంటే చాలా బ్యాడ్ సిచ్యువేషన్. ఘోరంగా అసలు ఎంత లాస్ అయ్యానో అనేది నాకే తెలుసు, నా ఫ్యామిలీకే తెలుసు. అన్నీ ఆరోగ్యంగా పరంగానే కానీ, ఫైనాన్షియల్గానే కానీ, పరువు మర్యాదలే కానీ, మొత్తం చాలా అసలు ఏనాడు కూడా ఒక దగ్గరికి జోలికి పోంది ఇప్పటికి కూడా అసలు ఎవరి జోలికి పోలేదు. కానీ మాకు చాలా అంటే చాలా లాస్ అయినాం అన్ని పరంగా, అన్నిటికీ. మా ఇద్దరి మధ్య కొంచెం బాండింగ్ అయినా కూడా కానీ చికాకులు రావడం, అట్లా కొద్దిగా డిస్టర్బెన్స్ చాలా అయ్యింది 1 ఇయర్ నుంచి. ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉన్నా. అది ఏంటి అంటే దేవుడి దయ వల్ల అంత బాగుంది. మళ్ళీ మీరందరూ కూడా రేవంత్ని బాగా బ్లెస్ చేస్తున్నారు. Thank you, thank you so much అందరికీ. ఇలాగే బ్లెస్ చేయండి, మేమందరం ఇలాగే హ్యాపీగా ఉండాలి, మా ఫ్యామిలీ ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ప్లీజ్ మీరంతా కూడా ఇలాగే బ్లెస్ చేయండి.
మెయిన్గా రేవంత్ ఎంత హ్యాపీగా ఉంటే, రేవంత్ ఎంత హెల్తీగా ఉంటే మాకు ఇంట్లో అంత బాగుంటుంది. లేదంటే రేవంత్ కొంచెం డల్ ఉన్నా కూడా మా మైండ్ అంతా కూడా ఏమైందో, ఎట్లయిందో, ఏమైందో, లోపల ఏమి ఇబ్బంది పడుతున్నాడో ఇదే అనమాట. అసలు వంట కాదు కదా, ఏం పని చేయడానికి కూడా నాకు తోచదు అసలు, అంత చికాకుగా ఉంటుంది. కానీ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఇదే కంటిన్యూ అవ్వాలని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించండి. ఇప్పటి నుంచి కూడా నేను కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటున్నా. చాలా చాలా గుణపాఠాలు తెలిసినాయి కదా మనకి, చాలా జాగ్రత్తగా ఉండాలి. సో బాబుని చూసుకుంటే చాలు నాకు, ఎవరితో నాకైతే సంబంధం లేదు, ఎవరితో అవసరం లేదు. సో నేను మా పేరెంట్స్ హౌసెస్కి కూడా, నా పేరెంట్స్ కానీ నా హస్బెండ్ పేరెంట్స్ కానీ ఎవరి ఇళ్ళకు కూడా నేను ఎక్కువ వెళ్ళను. వెళ్ళినా ఏదైనా అకేషన్ బట్టే వెళ్తాం వస్తాం. ఈ అన్ని చికాకులు పెట్టుకోవాలి ఇట్లాంటివి నాకైతే ఇప్పుడు ఇంకా ఇష్టం లేదు. సో ఫ్యామిలీ అన్నప్పుడు ఫ్యామిలీ అంతే, ఒకప్పుడు లాగా లేదు. ఇప్పుడు ఎవరిది వాళ్ళు ఉండాలి, ఎవరిది వాళ్ళు తినాలి, ఎవరింట్లో వాళ్ళు ఉండాలి, అంతే. ఇదే నాకైతే అర్థమయ్యింది ఇది. సో ఎవరిని కూడా ఎక్కువగా మైండ్లో పెట్టుకోవద్దు, అసలు పెట్టుకోవద్దు. టైం వస్తే కలవాలి, హై బై, ఉన్నారా తిన్నారా అంతే, ఇంకా ఎక్కువ కూడా మాట్లాడొద్దు అని అయితే అర్థమైంది. సో ఇది అన్నమాట. మీరైతే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసి రేవంత్కి సపోర్ట్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను. సో మీరందరూ కూడా చాలామంది అక్క ఎందుకు ఎలా ఎందుకు కొంతమంది పాజిటివ్గా ఉన్నారు, కొంతమంది నెగిటివ్గా ఉన్నారు.
హలో ఫ్రెండ్స్, అందరు డిన్నర్ చేసిరా? మేమైతే డిన్నర్ చేసేసినాం, అయిపోయింది. సో చూడండి టైం వచ్చేసి 9:45 అవుతుంది.
నో ప్రాబ్లం, ఎవరు ఎలా ఉన్నా.
రేవంత్ ఇంకా టీవీ చూస్తాడంట. లోపలికి రా పడుకుందామంటే రాడంట. ఇగో టీవీ చూస్తాడట ఇంకా చూడండి. ఇగో టీవీ చూస్తావా ఇంకా? ఇంకా టీవీ చూస్తావా? చూడండి ఇగో టీవీ చూస్తాడట ఇంకా. ఇక ఇగో టీవీ చూసుకుంటూ కూర్చున్నాడు. ఈ సాంగ్స్ వింటూ ఉన్నాడు మంచిగా హాయిగా ప్రశాంతంగా. సో ఈరోజు అయితే డే వ్లాగ్ మొత్తం కూడా తీసాను, కంటిన్యూగా చూసి లాస్ట్ వరకు అయితే చూడండి, ప్లీజ్ స్కిప్ చేయకుండా. అలాగే స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you, thank you so much అందరికీ. Bye, good night, sweet dreams అందరికీ. ఈ వీడియో కనుక ఎవరైనా రాత్రి చూసుంటే వాళ్ళకి good night and sweet dreams. Bye bye.